ఫోటో కొట్టి తొందరగా దేవి, ఫోటో కొట్టి ఫ్లాష్ పెట్టి కొట్టచ్చు కదా.
అందరికీ భోగి శుభాకాంక్షలు.
ఎస్.
అందరికీ భోగి శుభాకాంక్షలు. చెప్పు, హ్యాపీ భోగి చెప్పు, హ్యాపీ భోగి అని చెప్పంతే.
హ్యాపీ భోగి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు షరణి పొంగూరు. నేను పొంగూరు నారాయణ గారి కూతురునండి. ఈరోజు నేను టెన్త్ డివిజన్లో భోగి సెలబ్రేషన్ జరుపుకోవడానికి వచ్చానండి. అందరికీ భోగి ఇంకా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు ఎంతో చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క పండుగ టీడీపీ గెలిచినప్పటి నుంచి ఈరోజు నేను టీడీపీ సైన్యంతో కుటుంబంతో జరుపుకుంటున్నానండి. చాలా అంటే చాలా ఆనందంగా ఉందండి. మీ అందరికీ తెలుసు, భోగి అంటే మనము భోగి మంటలో ఏవైతే మనకి ఇష్టం లేని వస్తువుల్లో లేకపోతే పాత వస్తువుల్ని మనం భోగి మంటలో వేస్తాం. అదేవిధంగా ఈరోజు సంక్రాంతి అంటే కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి ఏవైతే బాధాకరమైన విషయాలు ఉన్నాయో అవన్నీ ఈరోజు మర్చిపోయి ఎంతో సంతోషంగా మనము ఈ కొత్త సంవత్సరాన్ని స్టార్ట్ చేద్దామండి. సంక్రాంతి అంటే రైతులకు ఒకటే పండుగ కాదండి, ప్రతి ఒక్కరికి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గెలిచినప్పటి నుంచి ఎన్నో రీఫార్మ్స్, అది ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ అవ్వచ్చు, యూత్ కావచ్చు, ఫార్మర్స్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎంతో చేస్తున్నారండి, ఎంతో తోడ్పడుతున్నారు. మీరు మా నాన్నగారిని నారాయణ గారిని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి పైన పెట్టుకున్న నమ్మకానికి ఖచ్చితంగా మంచి జరుగుతుందండి. మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. నమస్తే.
They- Devi.
Happy Bhogi. Sankranti శుభాకాంక్షలు.